జై సత్యానంద ముకుంద సద్గురు మహారాజ్ की జై. జై నిర్మలానంద రామస్వాముల ప్రభుల మహారాజ్ की జై. జై జలానంద వేమన ప్రభుల మహారాజ్ की జై. దేవుడిచ్చిన ఒళ్ళు రాజీవుడు నచ్చిన ఇల్లురా. దేవుడిచ్చిన ద్రేహంబు వదలి జీవుడెప్పుడు వెల్లురా. దేవుడిచ్చిన ఒళ్ళు రాజీవుడు నచ్చిన ఇల్లురా. దేవుడిచ్చిన ద్రేహంబు వదలి జీవుడెప్పుడు వెల్లురా. దేవుడిచ్చిన ద్రేహంబు వదలి జీవుడెప్పుడు వెల్లురా. జీవుడు చేసిన ధర్మమే దేవుడితో గల్లరా. జీవుడు చేసిన ధర్మమే దేవుడితో గల్లరా. శవమై చచ్చిపోయి వల్ల కాటికి వెల్లురా. దేవుడిచ్చిన ఒల్లురా జీవుడు నచ్చిన ఇల్లురా. దేవుడిచ్చిన ద్రేహంబు వదలి జీవుడెప్పుడు వెల్లురా. దేవుడిచ్చిన ద్రేహంబు వదలి జీవుడెప్పుడు వెల్లురా. సంసారము కోరకు సమయము వృధ చేయకు. సద్గతి కోరకు సద్గురుని బోధ మరువకు. సంసారము కోరకు సమయము వృధ చేయకు. సద్గతి కోరకు సద్గురుని బోధ మరువకు. సద్గతి కోరకు సద్గురుని బోధ మరువకు. అంశయంబుగ సద్గురుని ఆజ్ఞాను మేరకు. అంశయంబుగ సద్గురుని ఆజ్ఞాను మేరకు. సంశయంబులాలో జిక్కి సతమతమవ్వకు.
సంశయంబులాలు జిక్కి సతమతమవ్వకు. దేవుడిచ్చిన ఒల్లురా, జీవుడు నచ్చిన ఇల్లురా. దేవుడిచ్చిన ద్రేహంబు వదలి జీవుడెప్పుడు వెల్లురా. దేవుడిచ్చిన ద్రేహంబు వదలి జీవుడెప్పుడు వెల్లురా. మానవుని మర్మము మంచి మార్గమే ధర్మము. దానవుని వలె తిరగితే తప్పదు కర్మము. మానవుని మర్మము మంచి మార్గమే ధర్మము. దానవుని వలె తిరగితే తప్పదు కర్మము. దానవుని వలె తిరగితే తప్పదు కర్మము. తనవు శాశ్వతముగాదు, తనవు నిల్వగాబోదు. తనవు శాశ్వతముగాదు, తనవు నిల్వగాబోదు. పూనావు గురు సేవా, పూనావు గురు సేవా, పుణ్య మార్గము త్రోవా. దేవుడిచ్చిన జన్ముల్లురా, జీవుడు నచ్చిన ఇల్లురా. దేవుడిచ్చిన ద్రేహంబు వదలి జీవుడెప్పుడు వెల్లురా. దేవుడిచ్చిన ద్రేహంబు వదలి జీవుడెప్పుడు వెల్లురా. బాట దెలసి నడువరా, మాయ భ్రమలన్నీ విడువరా. సూటిగను గురు సూత్రమెరయి సుజ్ఞానముగనారా. బాట దెలసి నడువరా, మాయ భ్రమలన్నీ విడువరా. సూటిగను గురు సూత్రమెరయి సుజ్ఞానముగనారా. సూటిగను గురు సూత్రమెరయి సుజ్ఞానముగనారా.
ఏటికి ఎట్టి శ్రమ కటికే గెటి మట్టి బొమ్మ. ఏటికి ఎట్టి శ్రమ కటికే గెటి మట్టి బొమ్మ. మేటి నేనే ననుచు, మేటి నేనే ననుచు మురువాబోకుము సుమ్మా. దేవుడిచ్చిన ఒళ్ళు రాజీవుడు నచ్చిన ఇల్లురా. దేవుడిచ్చిన ద్రేహంబు వదలి జీవుడెప్పుడు వెళ్ళురా. దేవుడిచ్చిన ద్రేహంబు వదలి జీవుడెప్పుడు వెళ్ళురా. మరణము తప్పదు, మాయ కారణము చెప్పదు. దారుణమైనట్టి యమునితో బాధ తప్పదు. మరణము తప్పదు, మాయ కారణము చెప్పదు. దారుణమైనట్టి యమునితో బాధ తప్పదు. దారుణమైనట్టి యమునితో బాధ తప్పదు. విరవిగా ఎక్కమేడు మల్లయ్య వరదాసుడు. విరవిగా ఎక్కమేడు మల్లయ్య వరదాసుడు. ధరణి తిరుమలపురము జరి ముకుంద గురుని కరుణ బొందెర. ధరణి తిరుమలపురము జరి ముకుంద గురుని కరుణ బొందెర. దేవుడిచ్చిన ఒళ్ళురా జీవుడు నచ్చిన ఇల్లురా. దేవుడిచ్చిన ద్రేహంబు వదలి జీవుడెప్పుడు వెళ్ళురా. దేవుడిచ్చిన ద్రేహంబు వదలి జీవుడెప్పుడు వెళ్ళురా. జై సత్యానంద ముకుంద సద్గురు మహారాజ్ కీ జై. జై నిర్మలానంద పరిటిపల్లె రామస్వాముల వారికి జై.